హాజీపల్లి గ్రామపంచాయతీ పరిధిలోని సిండికేట్, శిల్పారామం కాలనీలకు త్వరలో మిషన్ భగీరథ నీరు. మాజీ డిప్యూటీ సర్పంచ్ సింగారం సుదర్శన్, మిషన్ భగీరథ ఏఈ వెల్లడి. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు కాలనీవాసుల ప్రత్యేక ధన్యవాదాలు. నూతన గృహ నిర్మాణ యజమానులు రెండు మూడు ఫీట్ల సెట్ బ్యాక్ తీసుకుని గృహాలను నిర్మించుకోండి. పంచాయతీ సెక్రటరీ హనుమంత్ రెడ్డి. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న హాజిపల్లి గ్రామపంచాయతీ పరిధిలోని సిండికేట్ మరియు శిల్పారామం కాలనీలకు నీటి సమస్య తీరనుండడంతో కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేస్తూ, నీటి సమస్య తీర్చడానికి పట్టుబట్టి అధికారులతో సంప్రదింపులు జరిపి తమ కాలనీకి సమస్య పరిష్కారంలో భాగంగా అధికారులను పంపించిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు ధన్యవాదాలు తెలియజేశారు. షాద్నగర్ మున్సిపాలిటీ పట్టణ శివారులో భాగంగా కనిపిస్తున్న కాలనీ లైనప్పటికీ హాజిపల్లి గ్రామ పంచాయతీలో ఉండడం వలన ఎవరూ సరిగ్గా పట్టించుకోకపోవడంతో హాజిపల్లి గ్రామ శివారులోని ఆయా కాలనీలలో నీటి ఇబ్బంది ఏర్పడడం చూసి హాజిపల్లి గ్రామ మాజీ డిప్యూటీ సర్పంచ్ సింగారం సుదర్శన్ పలుమార్లు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ను సంప్రదించగా ఆయన సానుకూలంగా స్పందించి నీటి సమస్యలు తీర్చడానికి మిషన్ భగీరథ అధికారులతో మాట్లాడి సంప్రదింపులు జరుపగా మిషన్ భగీరథ అధికారులు స్పందించి సిండికేట్ కాలనీ, శిల్పారామం కాలనీలను సందర్శించి నీటి ఏర్పాటుకు కావలసిన వసతులను సమీక్షించి పరీక్షించి కాలనీలకు దగ్గరగా ఉన్నటువంటి మిషన్ భగీరథ పైపుల నుండి ఒక వారం పది రోజులలో ప్రతి ఇంటికి నల్ల కలెక్షన్ ఇస్తామని అన్నారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ
రానా
ఆయన కోటి రూపాయలు కొట్టాలట.
కొడుకు కొద్ది రెండు నిమిషాలైనా కొడుకు కానీ
కొత్తగా ఉన్నట్టుంది సిస్టమ్.
అదే ఇప్పుడు ఇది ట్యాప్ ఓపెన్ ఇది చేయాలి కదా, ఇది చేస్తేనే కదా వచ్చేది.
లోపలికి వేసుకోలేదా పైపు?
ఈ ఉన్నట్టుంది బయటకు పెట్టుకున్నారు వాళ్ళు.
ఉమ్.
కొంచెం వీడియో తీ మామ.
వీడియో నడుస్తుంది.
మేడం ఒకటే ఇది ఉంది కదా, ఇప్పుడు వీడి వరకు మన మున్సిపల్ షాద్నగర్ కిందికి వస్తుంది.
ఉమ్.
వీడికి వెళ్ళి బట్టి ఇక్కడ మన హాజిపల్లి శివారు ఉంటుంది అన్నమాట.
ఉమ్.
వీడికి డమ్మీ ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మనం ఈ లైన్లోకి తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ సిండికేట్ కాలనీ ఒకటి రెండు మూడు నాలుగు కలెక్షన్లు వస్తాయి, నాలుగు వస్తాయి మన దగ్గర ఇక్కడ.
ఓకే. ఆ.
ఈ నాలుగు కనెక్షన్లు కింద కనిపినాం అనుకో మన హాజిపల్లి శివారుకు వస్తుంది. అది అందరికీ నీళ్ళ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పైప్ లైన్ ఉందా?
పైప్ లైన్ లేదు, ఈడికే డమ్మి అయింది.
మరి వేపియాలి కదా. ఈ నుండి కనెక్షన్
ఇక ఇక్కడికి వెళ్ళి కనెక్షన్
వా-
ఎక్స్టెన్షన్ చేయాలి.
తీసుకోవాలి. ఇప్పుడు
వాళ్ళ బాధ అదే కదా, ఆడ ఉంది పక్కింటి కాడ ఉంది, మాకు లేదని.
అదే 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 ఓకే.
మాకు లేదు అనేది ఒక బాగా ఇబ్బంది అవుతుంది. ఇది మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారితో కూడా చెప్పినాము. మన ఎవరు మన మేడం నాగమణి మేడం కూడా ఒకసారి విజిట్ చేస్తా అని చెప్పింది.
నా నాగమణి.
ఒకసారి ఎంత తొందర అయితే అంత తొందర, పాపం చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళకి వాటర్.
ఓకే,
ఇది ఒక్కటి చూడండి మేడం,
సరే. మేము మళ్ళీ వచ్చి మొత్తం మెజర్మెంట్స్ తీసుకుంటాము. మా వాళ్ళ నుంచి టేప్ అదంతా చేస్తాము. ఎంత ఎంత ఎస్టిమేట్ వేసి.
వీళ్ళకి ఒకటే బాధ, పక్కిల్లు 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 పక్కిల్లు, పక్కింట్లో వాటర్ వస్తుంది మాకు వస్తలేదన్న బాధ అంతే.
అవును అవును. ఓకే, సరే.
కదా సార్ ఇటు రండి, మీరు అడగండి మేడం, మీరే కదా సార్ చెప్పాలి వాస్తవం.
మమ్మల్ని ఇస్తారు. నైటీలోనే ఉన్నాం అన్న.
మీకు
సార్, మీ బోర్లు ఇంటింటికి బోర్ ఉంది,
ఓకే.
నన్ను గుర్తుపడతారా?
అవే వాడుతున్నారా?
ఆ, మీరు
గుర్తు.
నేను హాజిపల్లి డిప్యూటీ సర్పంచ్ని.
హాజీపల్లి.
మిషన్ భగీరథ మేడం వాళ్ళు మన కాలనీకి మిషన్ భగీరథ తీసుకురావడానికి పిలిపించిన ఈరోజు.
హాజీపల్లికి ఉంది కదా, ఇది కొత్త కాలనీ ఫామ్ అయింది కదా, అందుకే చూడడానికి వచ్చాను. మెజర్మెంట్స్ తీసుకొని ప్రపోజల్ చేస్తాం.
అదే అనుకుంటున్నాం మేడం. మీకు ఇక్కడైతే రోడ్లు లేవు, మిషన్ భగీరథ వాటర్ లేదు, డ్రైనేజీ లేదు మాకైతే.
రోడ్లు.
మేము ఇంకుడు గుంతలని
ఓకే, నేను ఓన్లీ వాటర్ సప్లై చేసాను, ఓన్లీ డ్రింకింగ్ వాటర్.
ట్రిక్
డ్రింకింగ్ వాటర్ అన్ని కాలనీలు ఉన్నాయి అసలు.
అది సార్ని అడగా.
మారుమూల గ్రామాలకు మిషన్ భగీరథ ఉంది కానీ ఇక్కడ అసలు షాద్ నగర్లో
మా ఒకటి అమ్మ,
కాదు.
లేదు అసలు.
ఈ రోడ్డు ఉంది కదా ఇప్పుడు ఆనంద్ కాలనీ డెడ్ ఎండ్ కదా అది, అక్కడికి వెళ్ళి ఆ కింది వరకు రోడ్ శాంక్షన్ చేయించిన ఎమ్మెల్యే గారితో ఒక రోడ్ అవుతుంది.
అవును,
ఈ నలభై ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది పెద్దది ఒకటి గుడిసెల కాడికి వెళ్ళి అదొకటి అవుతుంది.
అవును,
మిషన్ భగీరథ అది మాత్రం అతి త్వరలో పని చేయించే బాధ్యత మాది.
చేపియండి సార్.
అప్పుడే మా అప్పుడే అప్పుడే జరిగింది ఇది.
చేపియండి. డ్రైనేజ్ కూడా.
ఇప్పుడు కొంతమంది వాళ్ళు ఇల్లు ఏదో అవసరాల కోసం వస్తున్నారు అంతే, కానీ పని చేయడానికి రావాలి ఎవరు వచ్చి.
అవును.
అది మా దగ్గర ఇలా హాజిపల్లి చూసిరా, పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టినాం. ఆ రోజు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ప్రోగ్రామ్ పెట్టినాం. ఈరోజు ఇంటింటికి కేబుల్ నెట్ ఫ్రీ అయిపోయింది మా దగ్గర. ఈరోజు వర్క్ నడుస్తుంది, రేపు కలెక్టర్ గారు వస్తున్నారు.
అంటే మా దగ్గర అంటే ఇది hajipally కదా అది.
అరే అక్కడ వీళ్ళకి కూడా అదే చెప్తున్నా, మీది హాజిపల్లి శివారే కాదనట్లా, కాకపోతే
మరి
అంటే మాది కూడా మీ ఆజుపల్లె అనుకొని చేయండి సార్.
అదే అంటున్నామమ్మా.
అనుకోని hajipally కదా.
ఇప్పుడు ముందర కాలనీ మేము కదా, మేము
ఆజుపల్లె అది, కానీ అక్కడ మాత్రమే చూస్తున్నారు, మా కాలనీ అసలు
మున్సిపల్
లే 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 తల్లి లే తల్లి.
పట్టించుకోవడం లేదు.
మున్సిపాలిటీలో కలిసి అయినలోనే పక్కింటికి వస్తే మాకు రాలేదన్న బాధ ఉంది కదమ్మా.
అవును,
ఇప్పుడు అక్కడ చూసినాం, ఇప్పుడు వాళ్ళ ఇంటికి నీళ్ళు వస్తుంది, పక్కనే హాజిపల్లి
ఆ ఉద్దేశంతో చెప్తున్నాం అంతే.
పక్కనే హాజిపల్లి, పక్క పక్క ఇంటికే రావట్లేదు.
శివారు ఉంది. బాధ ఉందా లేదా మీకు?
ఉంది ఉంది.
ఇక్కడ నీళ్ళు వస్తున్నా మాకెందుకు వస్తలేవు అనే తపన నాకు తెలుసు.
మీరు అక్కడ వెళ్ళిపోతున్నారు, మేము అదే టాపిక్ మాట్లాడుకుంటున్నాము.
అది అంటే అక్కడ డమ్మి ఉంది కదా, ఆడ చూపించడానికి వెళ్ళిన మేడంకి
ఓకే
అక్కడ నుండి ఎక్స్టెన్షన్
నీళ్ళు తీసుకోవడానికి.
తీసుకుంటాం.
ఇప్పుడు అది
చూస్తున్నాం, పైప్ వేసి.
ఓకే మేడం, చెయ్యండి, మాకు వాటరు ప్రాబ్లం అలా.
మెంబర్ తక్కువైంది ఒకటి.
ఓకే.
లైట్ లేపించినాం కదా మొన్న, ఎవరెవరు వేయించారు మమ్మల్ని అడగండి.
దర్శన్ సార్ డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టినప్పుడు.
నేనే వచ్చి ఇప్పుడు ఆ బోర్ వేయించింది కూడా నేనే.
Thank you sir. మీరే.
మేడంకి అదే చెప్తున్నా, మేడం ఒక్క మోటార్ దాంట్లో కొంచెం శాంక్షన్ చేయడానికి అడుగుతున్నా.
మా గ్రామ పంచాయతీ హాజిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఇది శిల్పారామం కాలనీ. ఇక్కడ మాకు ఆ, మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ అయితే ఇప్పటి వరకు లేదు. అదేవిధంగా మాకు రోడ్డు రోడ్లు కానీ డ్రైనేజీ ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి సార్. మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మాకు మీరు మిషన్ భగీరథ కనెక్షన్, రోడ్లు వేయించడము, అదేవిధంగా డ్రైనేజీ కూడా చేయిస్తారని కోరుకుంటున్నాం సార్.
నా పేరు సింగారం సుదర్శన్, మాజీ డిప్యూటీ సర్పంచ్. నేను గతంలో ఏం జరిగిందో తెలియదు. ఇంతకుముందు కూడా వాస్తవానికి మనం ఎప్పుడు కూడా రాలేదు ఇక్కడ colony. Syndicate colony syndicate colony Shilparamam అనేది వాస్తవానికి కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. మా మిత్రులు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు నాకు ఇక్కడ. చాలామంది చెప్తున్నారు, అన్న మీ ఊరినే పట్టించుకుంటాం, మా కాలనీని పట్టించుకుంటాం, లేము మీ ఊరినే పట్టించుకుంటాం అని. ఇప్పుడు అట్లుండదు. ఎమ్మెల్యే గారి దృష్టికి ఇంచుమించు నాలుగైదు సార్లు తీసుకుపోయినాము. ఇక్కడ శేఖర్ అని ఉంటాడు, ఆ పిల్లాడు బ్యాంకులో పనిచేస్తాడు. ఆ శేఖర్తో సార్ మేము రెండు మూడు సార్లు కూడా పోయినాం. వాళ్ళేమి కొంతమంది కింద కూడా ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, అన్న కాలనీని కొంచెం దృష్టికి తీసుకున్నా, షాద్నగర్కి అతి దగ్గరలో ఉన్నారు, అతి దగ్గర. వాళ్ళకి బాగా బాధ అనిపించి కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారు తెలుసా, ఈ శివార్ కాడికి ఇక్కడ మున్సిపల్ నాన్న కలిపిండి అని అంటున్నా, కొంచెం మాకు నీళ్ళు వస్తాయి ఏమనే తపనకు వచ్చారు. కానీ మా గ్రామ పంచాయతీలో ఉన్న కాలనీ మా గ్రామ పంచాయతీ బాగుపడాలని ఒక ఉద్దేశంతో ఏ కాలనీలో కలిపేటంత అవసరం మాకు రాలేదు. ఎందుకంటే మాతో శాతం అవుతుంది. మా ఎమ్మెల్యే గారు కూడా మాకు క్లారిటీ ఉంటాడు. ఆయనతోటే మేడం వాళ్ళకి కానీ వీళ్ళకంటే పై అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. మొన్న నాలుగు రోజుల కింద కూడా క్యాంప్ ఆఫీస్లో ఆయన ఛాంబర్లో మాట్లాడడం జరిగింది మిషన్ భగీరథ వాటర్ గురించి. హాజీపల్లికి సంబంధించిన సిండికేట్ కాలనీ కానీ ఆ కాలనీలలో వాటర్కి ఇబ్బంది ఉందంటే అది ఇమీడియట్లీ అది ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అని చెప్పేసి అని చెప్తే నాకు కూడా నేను నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మేడం వాళ్ళు ఈరోజు గ్రామ పంచాయతీకి వచ్చారు. నన్ను తోలుకొని ఇక్కడ వచ్చారు. ఎక్కడెక్కడ డెడ్ ఎండ్ అయినాయి ఆ డెడ్ ఎండ్ తీసుకొని వీళ్ళ సిబ్బంది దిగుతుంది. ఎక్కడెక్కడ మెజర్మెంట్ తీసుకొని ఎంత లైన్ పడుతుంది అనేది అతి త్వరలోనే వారం పది రోజుల లోపల నైంటీ నైన్ పర్సెంట్ ఆ పని చేపించడానికి మేము ముందరకు వస్తున్నాం. ఎవ్వరు కూడా ఆధారపడకూడదు. కాలనీ వాసులు మీరు ఇల్లు కట్టుకున్నారు, మా గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కడుతున్నారు, మీకు న్యాయం చేసే బాధ్యత మాది. ఎలాంటి ఇబ్బందులు మీకు జరగదు.
హాజిపల్లికి కొత్తగా వచ్చినట్టు పంచాయతీ సెక్రటరీ హనుమంత్ రెడ్డి నా పేరు. హాజిపల్లిలో సిండికేట్ కాలనీకి సంబంధించి మున్సిపాలిటీకి మధ్యలో ఉండి ఈ గ్రామం ఈ హాజిపల్లి గ్రామంలో సిండికేట్ కాలనీ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. మేము ఆల్రెడీ గత పాలకవర్గంలోని డిప్యూటీ సర్పంచ్ చేసిన అతనితో రావడం జరిగింది. ఇప్పుడు ఆ మిషన్ భగీరథ నీళ్ళకి సంబంధించి మున్సిపాలిటీలో కాలనీకి సంబంధించిన వాటిలో చివరి ఇల్లు చివరి ఇంటి దాకా వచ్చి పక్క ఇల్లుకు మాకు రావట్లేదని అంతకుముందు గతంలో చెప్పిన వాళ్ళు సిండికేట్ కాలనీకి సంబంధించిన సమస్యల గురించి పరిష్కరించడానికి ఆల్రెడీ మిషన్ భగీరథకు సంబంధించిన ఏఈ గారిని తీసుకురావడం జరిగింది. ఎక్కడి దాకా అవి కనెక్షన్లు ఎక్కడి దాకా వచ్చింది, రాని కనెక్షన్ల గురించి మాకు గతంలో పాలకవర్గంలో ఉప సర్పంచ్ గారుగా నిధులు నిర్వహించిన దర్శన్ గారిని తీసుకురావడం జరిగింది. సమస్యల గురించి పరిష్కరించడానికి గ్రామ పంచాయతీ నుంచి ఫండ్ తక్కువగా ఉండడం వలన దాన్ని గ్రామ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం ఉద్దేశంతో రావడం జరిగింది.
ఈ సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాలన్నీ కూడా గమనించగలరు. Thank you.
Sir, మీరు వచ్చి ఎన్ని రోజులు సార్ ఇక్కడ వచ్చి?
నేను నేను గ్రామ పంచాయతీ హాజిపల్లి గ్రామ పంచాయతీకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల కాలంలో సిండికేట్ కాలనీ వాసులు నా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలన్నీ పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
అయితే హౌసింగ్ కట్టడానికి ఎన్ని పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ?
ఇక్కడ హౌసింగ్ కట్టడానికి నాకు తెలిసి పదో పన్నెండో ఇచ్చిన ఉంటున్నాం. దాన్ని హౌసింగ్ పర్మిషన్లు తీసుకున్న వాళ్ళు, గతంలో చేసుకున్న వాళ్ళు పైలట్ అది పర్మిషన్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల నేను ఆపే ఆపడం జరుగుతుంది. ఖచ్చితంగా ముగ్గు పోసేటప్పుడు కూడా పర్మిషన్ తీసుకున్నాక ముగ్గు వేయండి అని చెప్తున్నాను. వాళ్ళు ఇల్లు కట్టి అమ్ముకోవడం, అట్లాంటి బిల్డర్లు కట్టుకుపోవడం అట్లాంటివి జరిగింది. గత గతం గతంలో చెప్పిన వాటికి ఇప్పుడు చేస్తున్న వాటికి ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది కనబడుతుంది.
సెట్ బ్యాక్ జరిగారా సార్?
ఖచ్చితంగా వీలైనంత వరకు రెండున్నర మూడు ఫీట్ల సెట్ బ్యాక్ జరగ జరగాలని తీసుకున్నాను. అందుకే మీ హాజీపల్లిలో సిండికేట్ కాలనీలో కూడా విలేజ్ గ్రూప్లో అట్లాంటి గ్రూప్లో కూడా నేను నేను ఆల్రెడీ సర్దుబాటు చేస్తూ నా ఫోన్ నెంబరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చెప్పండి అని చెప్తున్నాము. ముగ్గు వేయకముందే, ముగ్గు పోసేటప్పుడే మీరు పర్మిషన్ తీసుకోండి అని చెప్తున్నాము. గతంలో జరిగిన వాటికి కూడా ఖచ్చితంగా సెట్ బ్యాక్ జరిగి ముందరకు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం కనీసం ముగ్గు వేయడానికి ముగ్గు వేయడం కంటే ముందే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోమని చెప్తున్నాం. పర్మిషన్ తీసుకునే తీసుకోక ముందే మీరు ముగ్గు వేసి కడితే చట్టపరమైన చర్యలు తీసుకోవటం అని చెప్పేసి అవేర్నెస్ తీసుకోవడం తీసుకురావడం జరుగుతుంది. మీ విలేజ్ గ్రూపుల్లో కూడా మేము సర్దుబాటు చేస్తామని చెప్తున్నాము. అయినా చెప్పినప్పటికీ కూడా మేము ఇక్కడనే ఖచ్చితంగా అందరం ఉండం కాబట్టి మీ ఇంటి పక్కన ఎవరైనా కడుతున్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉందా లేదా అనండి, మా దృష్టికి తీసుకురాలండి. ఖచ్చితంగా మీ గ్రూపులో నేను ఆల్రెడీ నా నెంబరు నా నెంబర్తో పాటు గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా పాటించాలి. మీరు మీ గ్రామ మీ సిండికేట్ కాలనీ కింద సమస్యలు ఏమైనా వస్తే ఆల్రెడీ అక్కడక్కడ అతికేయడం జరిగింది. నా ఫోన్ నెంబరు, నా కథలు అన్నీ అతికిచ్చి స్టాంపులు అతికి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొస్తే మేము తగిన పరిష్కారం తీసుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. Thank you.
Farooq Nagar mandal ఈ హాజ్పల్లి గ్రామ పంచాయత్ కింద మున్సిపాలిటీకి దగ్గరలో కొత్త కాలనీ సిండికేట్ కాలనీ ఏర్పాటయింది. దా దా- దీనికి మిషన్ భగీరథ పైప్ లైన్ కానీ ఎలాంటి కనెక్షన్ లేదు. పక్కనే దీనికి ఆనుకొని మున్సిపాలిటీకి సంబంధించిన కాలనీ ఒకటి ఉంది. అక్కడ నుండి ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి ప్రతి గల్లీ గల్లీకి వేసి ట్యాప్ కనెక్షన్స్ త్వరలోనే ఇస్తాం.